Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా XUV 500 W10 variant అండి. 2016 model, W10 variant, top end model, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 45,000 తిరిగిందండి. 45,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. అయ్యా చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్ అయితే ఉంది బండి. చూడొచ్చండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. మొత్తం కంపెనీ లేబుల్స్ అదే విధంగా అవుతుందండి బండి. చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్స్ చూసుకుంటే ఒక 50% టైర్ కండిషన్ అయితే ఉందండి, చూడొచ్చు. 2016లో వెహికల్ డెలివరీ అయితే ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. 50% టైర్ కండిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క రీడింగ్ చూసుకుని చూపిస్తానండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. Push start button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 45,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూడొచ్చు మీరు. Company fitted music system, reverse camera కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది, చూడొచ్చు. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side plus co driver side ఉంటుంది. పిల్లర్లకు ఉంటాయి. ఫ్రంట్ బ్యాక్ పిల్లర్లకు అయితే ఉంటాయండి. వెహికల్ ఒరిజినల్గా అయితే ఉందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుందండి, చూడొచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది.
చూడొచ్చండి, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ ఎటువంటి ఇవైతే లేవండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది బండి. చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్ని. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి వెహికల్ మీద, చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇక్కడ దీని మీద మాత్రం కూడా చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, డెంట్ ఉంది. ఒరిజినాలిటీ పోతా అన్నట్టు దాని అయితే ఏం చేయలేదండి. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి leather seat covers. Back side tyres కూడా చూడొచ్చండి. 40 to 50% back side tyres కూడా ఉన్నాయండి. అవి కూడా కంపెనీ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఫోటోస్ కూడా చూసుకోవచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. ఢిల్లీ నెంబర్ వెహికల్, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. W10 variant చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒరిజినల్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినల్ వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ బానెట్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, కనిపించి కనబడినట్టు మీకు దగ్గర నుంచి చూస్తే మాత్రమే కనబడతాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి భయ్యా. వెహికల్ అయితే ఒరిజినల్గా ఉందండి, డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ చూడవచ్చు, ఏ విధంగా అర్థమవుతుంది మీకు కూడా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2016 నాలుగో నెల మహింద్రా XUV 500 W10 variant, first owner vehicle అండి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 45,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. First owner vehicle. Right side వెనక బ్యాక్ ఫెండర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న డెంట్ అయితే ఉంది. అది తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40 to 50% tyre condition అవుతుందండి. 2016లో షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ అయితే ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 80% వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది ఈ వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫుల్ ట్రాక్ కూడా, సర్వీస్ హిస్టరీ కూడా నా దగ్గర అవైలబుల్ అయితే ఉంది. నేను నాకు ఫోన్ చేస్తే సర్వీస్ హిస్టరీ కూడా పంపిస్తాను. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 2022 సెప్టెంబర్లో 36,000కి సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 45,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఏం మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,30,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.